హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి వసు చందమామని చూస్తూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు కదా. చందమామని గిఫ్ట్గా ఇస్తాను నీకు అని చెప్తుంది కదా వసు. నాకేం చందమామ అవసరం లేదు, చందమామ లాంటి నువ్వుండగా ఇంకా వేరే చందమామ ఎందుకు నాకు అని అంటాడు కదా. వసు మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. తనలో తానే నవ్వుకుంటూ వసు, పొగిడింది చాల్లో కానీ నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేయబోతూ ఉంటుంది. ఏ ఫోన్ కట్ చేయకు అని అంటాడు రిషి. ఎందుకు అని అంటుంది వసు. కొంచెం మాట్లాడాలి అని అంటాడు. అమ్మో, మళ్ళీ మాట్లాడాలంటున్నాడంటే మళ్ళీ ఆ విషయం గురించి అడుగుతాడా, ఫారిన్ వస్తావా రావా అని అని భయం భయంగా ఏం మాట్లాడాలి బావా చెప్పు అని అంటుంది. రేపు ఏ టైంలో ఫ్రీగా ఉంటావో చెప్పు అని అడుగుతాడు. ఎందుకు బావా అని అంటుంది వాసు. చెప్పమన్నాను కదా అని అంటాడు. ఇన్స్టిట్యూట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ ఫ్రీనే బావా అని అంటుంది. సరే, ఈవినింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళొచ్చిన తర్వాత రెడీగా ఉండు, నేను పిక్ చేసుకుంటాను అని అంటాడు. హా, ఎక్కడికి అని అంటుంది. సరదాగా అలా బయటికి వెళ్ళొద్దాం, నీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అని అంటాడు. ఇంతకీ తమరు ఫ్రీగా ఉన్నారా రేపు? మీటింగ్స్ అంటూ వర్క్ అంటూ బిజీగా ఉంటారు కదా, నిజంగా వస్తావా అని అంటుంది. ఖచ్చితంగా వస్తా, రేపు వర్క్ ఏం లేదు, ఫ్రీనే నేను, నీ క్లాస్ అయిపోయిన తర్వాత కాల్ చేయి నాకు అని అంటాడు. అవును, గౌతమ్ ఏదో ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలి అని చెప్పాడు, నువ్వు కూడా వెళ్తున్నావా అని అడుగుతుంది. అవును, మా ఫ్రెండ్స్ కొంతమంది మీట్ అవుదాము అన్నారు. ఫారెన్లోనే సెటిల్ అవబోతున్నావు కదా, ట్రీట్ ఇవ్వమని అందరూ ఒకటే గోల, అందుకే రేపు వాళ్ళందరికీ ట్రీట్ ఇద్దామని డిసైడ్ అయిపోయాను అని అంటాడు రిషి. మరి అపాయింట్మెంట్ నాకిచ్చావు అని అంటుంది వాసు. వాళ్ళకి ఆఫ్టర్నూన్, నీకు ఈవినింగ్ అని అంటాడు రిషి నవ్వుతూ. నీ హాలిడేని బోర్ కొట్టకుండా బాగానే ప్లాన్ చేసుకున్నావు అని అంటుంది వాసు. హే, ప్లాన్ ఏం లేదు, వాళ్ళు ఎప్పటి నుండి అడుగుతున్నారు, అందుకే వాళ్ళకి ట్రీట్ ఇవ్వాలి అనుకుంటున్నా, నీతో కూడా గడపాలి అనిపిస్తుంది, అందుకే నిన్ను టైం అడుగుతున్నా అని అంటాడు రిషి. సర్లే, నేను ఫుల్ బిజీ, ఆలోచించి చెప్తాను అని అంటుంది వాసు నవ్వుతూ. ఏ, ఇందాకే కదా క్లాస్ అయిపోయిన తర్వాత ఫ్రీనే అన్నా, మళ్ళీ ఏంటిప్పుడు బిజీ అంటున్నావు అని అంటాడు. నీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకు ఇస్తున్నావేమో అనుకున్నా, కానీ కాదు కదా, అందుకే నేను కూడా ప్లాన్స్ మార్చేశాను అని అంటుంది వాసు. ఏ రాక్షసి, అలా ఎలా మారుస్తావే, పోనీ నువ్వు కూడా ఆఫ్టర్నూన్ జాయిన్ అవ్వు మాతో అని అడుగుతాడు.
నువ్వు మా ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళేటప్పుడు రమ్మంటే వచ్చావా? మీ ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు నేను ఎందుకు వస్తా? అస్సలు రాను అని అంటుంది. గౌతమ్ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ సేమే కదా, వాళ్ళందరూ నీకు మనుకి కూడా తెలుసు కదా, ఇంకెందుకు రావడానికి ఇబ్బంది పడతావు అని అడుగుతాడు. నేను రాను బాబు, నువ్వు వెళ్ళు అని అంటుంది. మరి ఈవినింగ్ అని అంటాడు రిషి. ఆలోచిస్తానని చెప్పాను కదా, చెప్తానులే అని అంటుంది వాసు నవ్వుకుంటూ. చెప్తాను కాదు, ఖచ్చితంగా రెడీ అయి ఉండు, నేను వస్తాను ఇంటికి అని అంటాడు రిషి. అవునా, మా అమ్మకేమని చెప్పి తీసుకెళ్తావు అని అంటుంది వాసు ఆట పట్టిస్తూ. ఏదో ఒకటి చెప్పి తీసుకువెళ్తానులే, నీకెందుకు అని అంటాడు రిషి. మీ అత్త ఇదివరకటత్త కాదు, నువ్వు ఏదంటే అది అనడానికి. నీ విషయంలో కొంచెం మారింది అని అంటుంది వాసు. ఎందుకు అని అంటాడు రిషి. నాకు తెలీదు కారణం అని అంటుంది వాసు. సరే మా అత్త నేను తేల్చుకుంటాంలే, కానీ నువ్వేం కంగారు పడకు అని అంటాడు రిషి నవ్వుతూ. సరే గుడ్ నైట్ అని అంటుంది Vasu. Good night, sweet dreams అని రిషి ఫోన్ కట్ చేసి నవ్వుకుంటాడు. వాసు సుమిత్ర గురించి అన్న మాటలు గుర్తొస్తాయి రిషికి. అత్త నా విషయంలో ఎందుకు మారినట్టు? మొన్న వెళ్ళినప్పుడు కూడా కొంచెం తేడాగానే అనిపించింది ప్రవర్తన. ఎప్పుడు వెళ్ళినా నాతో చాలా హుషారుగా చాలా క్లోజ్గా మాట్లాడేది. మొన్న వెళ్ళినప్పుడు మాత్రం నేను వెళ్ళిన చాలాసేపటికి లోపల నుంచి వచ్చింది. ఏమై ఉంటుంది, కారణం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. తర్వాత రోజు వసు రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. సుమిత్ర బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తుంది. గౌతమ్ వసు ఇద్దరు కూడా తింటూ ఉంటారు. ఇన్స్టిట్యూట్లో ఎలా ఉంటుంది, కోర్సు బాగానే నేర్చుకుంటున్నావా అని అడుగుతాడు గౌతమ్. బాగానే నేర్చుకుంటున్నాను అని చెప్తుంది. రే లంచ్ బాక్స్ వద్దన్నావు కదా, ప్రిపేర్ చేయమంటావా అని అడుగుతుంది సుమిత్ర. వద్దమ్మా అని అంటాడు. ఏ అన్నయ్య లంచ్ బాక్స్ ఎందుకొద్దు అని అడుగుతుంది వసుకి ఏమీ తెలియనట్టే. నీకు చెప్పలేదు కదూ, రిషి ఈరోజు పార్టీ ఇస్తున్నాడు, ఆఫ్టర్నూన్ మా ఫ్రెండ్స్ అందరం మీట్ అవుతున్నాం, బయటికి వెళ్తున్నాం, చిన్న గెట్ టుగెదర్ అని చెప్తాడు. పార్టీ ఎందుకు అన్నయ్య ఇప్పుడు అని అంటుంది వసు. వాడు ఫారిన్లో సెటిల్ అవుతున్నాడు కదా, అందుకే పార్టీ అడుగుతున్నారు మా ఫ్రెండ్స్ అందరూ ఎప్పటి నుండో. ఈరోజు ఇద్దామని అనుకుంటున్నాడు, ఈరోజు వాడు ఫ్రీగా ఉన్నాడంట, అందుకే అందరం కలవాలని నిర్ణయించుకున్నాం అని అంటాడు గౌతమ్. అవునా అని అంటుంది వాసు. అంతలో సుమిత్ర వస్తుంది అక్కడికి. అమ్మా రిషి బావ వీళ్ళ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇస్తున్నాడంట, నేను కూడా ట్రీట్ అడిగి రిషి బావ దగ్గర తీసుకుంటాను అని అంటుంది వాసు. సుమిత్ర ఏ రియాక్షన్ ఇవ్వకుండా అలానే చూస్తూ ఉంటుంది. అమ్మేంటి ఏమీ మాట్లాడడం లేదు అని సుమిత్ర వైపు చూస్తూ ఉంటుంది వాసు. అమ్మా నేను వెళ్ళొస్తాను ఆఫీస్కి అని అంటాడు గౌతమ్. రే నన్ను కూడా డ్రాప్ చేయరా అని అడుగుతుంది వసు.
నువ్వు నేను బైక్ దగ్గరికి వెళ్ళేసరికి నువ్వు అక్కడ ఉండాలి, లేకపోతే నేను అస్సలు డ్రాప్ చేయను అని అంటాడు వసుని ఆట పట్టిస్తూ. అమ్మా చూడమ్మా వాడు అని అంటుంది వసు. త్వరగా తినవే, డ్రాప్ చేస్తాడు కానీ అని అంటుంది సుమిత్ర. ఈవినింగ్ రెడీ అయ్యి వసు రిషి కోసం ఎదురు చూస్తూ తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమ్మను ఏమని చెప్పి ఒప్పిస్తాడు అసలేం అర్థం కావడం లేదు. నాకు టెన్షన్గా ఉంది. అమ్మ పంపిస్తుందా? ఖచ్చితంగా నో అనే చెప్తుంది అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది వసు. అంతలో రిషి కార్ హార్న్ వినిపిస్తుంది. బావ వచ్చేసాడు, టెన్షన్ ఇంకా పెరిగిపోతుంది. అత్త అల్లుళ్ళ మధ్య ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ నెమ్మదిగా రూమ్లో నుండి బయటకు వచ్చి హాల్లోకి వెళ్తూ ఉంటుంది. సుమిత్ర హాల్లోనే కూర్చుని ఉంటుంది. హాయ్ అత్త అని సుమిత్ర పక్కనే కూర్చుంటాడు రిషి. హాయ్ రిషి, ఆఫ్టర్నూన్ మీ ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చావంట గౌతమ్ చెప్పాడు. గౌతమ్ కూడా వస్తానన్నాడు, వచ్చాడా అని అడుగుతుంది. వచ్చాడత్తా, ఫుల్గా ఎంజాయ్ చేస్తాం ఈరోజు అని చెబుతూ ఉంటాడు. అంతలో వసు కూడా వచ్చి సోఫాలో కూర్చుంటుంది ఎదురుగా. ఏం మాట్లాడాలో తెలియక పేపర్ అడ్డు పెట్టుకుని పేపర్ చదువుతూ ఉంటుంది. హాయ్ వసు అని అంటాడు. వసు నెమ్మదిగా పేపర్ దించుతుంది. పేపర్ టేబుల్ మీద పెడుతుంది. నీకు ట్రీట్ ఇస్తానన్నాను కదా, వెళ్దామా అని అంటాడు. సుమిత్ర వసు వంక సీరియస్ లుక్ ఇచ్చి చూస్తుంది. నేనెప్పుడు అడిగాను ట్రీటు అని అయోమయంగా చూస్తూ ఉంటుంది రిషి వంక, సుమిత్ర వంక వసు. రిషి బావని ట్రీట్ అడుగుతాను అని అన్నావు మార్నింగ్, అడిగేశావా అని అన్నట్టు చూస్తూ ఉంటుంది సుమిత్ర లుక్స్ ఇస్తూ. లేదమ్మా నేను అడగలేదమ్మా అని వసు కూడా లుక్స్తోనే సమాధానం చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ గమనించిన రిషి, ఏంటి మీ ఇద్దరు ఏమీ మాట్లాడడం లేదు, ఒకరినొకరు చూసుకుంటున్నారు అని అడుగుతాడు. అబ్బే ఏం లేదు అని ఇద్దరు కూడా ఒకేసారి సమాధానం చెప్తారు. అత నువ్వు కూడా రెడీ అయ్యిరా, సరదాగా అలా వెళ్ళొద్దాం, నీకు వసుకి ఒక మంచి ట్రీట్ ఇస్తాను అని చెప్తూ ఉంటాడు. నాకేం వద్దులేరా, వసు అడిగిందిగా వసుని తీసుకువెళ్ళు అని అంటుంది సుమిత్ర. Thanks అత్త, వసు వెళ్దామా, అత్త పర్మిషన్ ఇచ్చేసింది అని అంటాడు. టూ మినిట్స్లో రెడీ అయ్యొస్తాను బాబా అని తన రూమ్లోకి వెళ్ళి అద్దంలో చూసుకుని వసు సూపర్గా ఉన్నావు అని ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసుకుని తనకు తానే హడావుడిగా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని హాల్ దగ్గరికి వచ్చేస్తుంది. అత్త నీకోసం ఏమైనా తీసుకురమ్మంటావా అని అడుగుతాడు. వద్దులేరా మీరు వెళ్ళండి అని అంటుంది. ఏంటత్త, మొన్నొచ్చినప్పుడు కూడా గమనించాను, నువ్వు నాతో ఇది వరకట్లా మాట్లాడడం లేదు, ఏమైందత్త, నేనేమైనా చేశానా? నాకు తెలియకుండా నిన్ను బాధ పెట్టుంటే నన్ను క్షమించత్తా, నువ్వు నాతో ఎందుకు ముభావంగా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు, ఏమైందత్తా చెప్పత్తా అని అడుగుతూ ఉంటాడు. రే రిషి, అలాంటిదేం లేదులేరా, మావయ్య కొంచెం బాగుంటలేదు కదా, అది మైండ్లో ఉండి సరిగా మాట్లాడలేకపోవచ్చేమో, అంతేగాని ఏమి లేదు అని అంటుంది. నిజంగానా అని అంటాడు రిషి. నిజమేరా అని స్మైల్ ఇస్తుంది సుమిత్ర. వాసుని తీసుకువెళ్తున్నందుకు నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా అని అడుగుతాడు. రే అలాంటి ఇబ్బంది ఏం లేదు రేరా, ఇబ్బంది ఉంటే నేను ఎందుకు పంపిస్తాను, వెళ్ళండిరా, నన్ను విసిగించకండి అని అంటుంది సుమిత్ర. రిషి నవ్వుతూ సరే అయితే బాయ్ అని చెప్పి వసుని తీసుకుని వెళ్తాడు. కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. బావా చాలా టెన్షన్ పడ్డాను. పర్వాలేదు, బాగానే మేనేజ్ చేసావు. అయినా నేనెప్పుడు నేను ట్రీట్ అడిగాను బావా, అమ్మ దగ్గర అలా బుక్ చేసేసావు అని అడుగుతుంది. మార్నింగ్ మీరు మాట్లాడుకునేటప్పుడు అత్తతో అన్నావంట కదా రిషి బావని ట్రీట్ అడుగుతాను అని, అది గౌతమ్ చెప్పాడు మాటల్లో, అందుకే అది అక్కడ సందర్భానుసారంగా వాడేశాను అని అంటాడు. బావా నిన్ను అని నెమ్మదిగా ప్రేమగా భుజం పైన ఒకటిస్తుంది. రిషి నవ్వుతూ, గౌతమ్ చెప్పాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం చెప్పాలో నాకు కూడా అర్థమయ్యేది కాదు అని అంటాడు. మీ లంచ్ పార్టీ ఎలా జరిగింది అని అడుగుతుంది. చాలా బాగా జరిగింది, నీకు గౌతమ్ చెప్తాడులే తర్వాత.
మన విషయం గురించి ఇంట్లో చెప్పేయాలి అనుకుంటున్నాను, చెప్పేద్దామా, ఏమంటావు?
మరీ ముఖ్యంగా ఈ విషయం అత్తకు ముందు చెప్పాలి. అందరికీ చెప్పేస్తే, అందరి దగ్గర పర్మిషన్ వచ్చేస్తే ఇంకా హ్యాపీగా ఉండొచ్చు కదా అని అంటాడు రిషి. అప్పుడే వద్దు బావా అని అంటుంది వసు తల అడ్డంగా ఊపుతూ. ఎందుకు అని అంటాడు రిషి. ఇంట్లో తెలిస్తే వెంటనే పెళ్లి చేసేస్తారు బావా, అప్పుడే పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నేను చెప్పాను కదా పీజీ చేయాలి, జాబ్ చేయాలి అని.
నా ఆశలేమీ తీరకుండానే ఇలా ఇంట్లో చెప్పేస్తే ఇంట్లో వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తారు, పెళ్లి జరిగిపోతుంది. బావా ప్లీజ్ అప్పుడే చెప్పొద్దు బావా, తర్వాత చెప్దాము అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది వాసు.
రిషి స్మైల్ చేస్తూ, సరే నీకు ఇష్టం లేకుండా అప్పుడే ఇంట్లో చెప్పను, ఓకేనా అని అంటాడు. Thank you బావా నన్ను అర్థం చేసుకున్నందుకు అని వాసు కూడా నవ్వుతుంది. అలా రిషి వసు కారులో లాంగ్ డ్రైవ్కి వెళ్తూ ఉంటారు. రిషి ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపుతాడు. లోపలికి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. వసు ఫుడ్ తింటూ ఉంటుంది. రిషి ఫుడ్ తినకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు, తిను అని అంటుంది. నిన్ను చూస్తూ ఉంటే కడుపు నిండిపోతుంది, ఇవేమీ తినాలనిపించడం లేదు అని అంటాడు. వసు తినేది ఆగిపోతుంది.
నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు అని అంటాడు. నీలో ఫ్లర్టింగ్ స్కిల్స్ ఇంత బాగా ఉంటాయని అస్సలు ఊహించలేదు అని అంటుంది. రిషి కూడా నవ్వేస్తాడు. తిను బావా, చూసింది చాలు కానీ అని అంటుంది. రిషి కూడా తినడం స్టార్ట్ చేస్తాడు. అలా ఫుడ్ తింటూ మధ్య మధ్యలో వసుని ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు రిషి. వసు సిగ్గుపడుతూ నవ్వుతూ ఫుడ్ తింటూ ఉంటుంది. అలా రిషి వసు ఇద్దరు కూడా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. రెస్టారెంట్లో ఫుడ్ తింటూ అలా ఎంజాయ్ చేస్తారు. బిల్ పే చేసిన తర్వాత ఇద్దరు కూడా బయటకు వచ్చి కార్లో కూర్చుంటారు. వసు డల్ అవుతుంది. ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని అంటాడు రిషి డ్రైవ్ చేస్తూ. ఈరోజు ఇంత టైం ఇచ్చావంటే రేపటి నుండి ఫుల్ బిజీగా ఉంటావని అర్థమవుతుంది. కనీసం మాట్లాడడానికి కూడా తీరిక ఉండదు కదా నీకు అని అంటుంది. అదేం లేదులే వసు, కాల్ చేస్తానులే, don't worry అని అంటాడు రిషి స్మైల్ చేస్తూ. తర్వాత వసుని డ్రాప్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతాడు రిషి. రిషితో ఎక్కువ టైం స్పెండ్ చేసినందుకు వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సంతోషంగా అలా ఆలోచిస్తూ రిషి గురించి రిషిని ఊహించుకుంటూ అలా నిద్రలోకి జారుకుంటుంది. ఏంజల్ వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుంది. ఆ గొడవలో ఫోన్ ఎక్కడో పడిపోతుంది. ఆ ఫోన్ గురించి ఏంజల్ పట్టించుకోదు. అంతకుముందు లాస్ట్ కాల్ వసుతో మాట్లాడి ఉండడంతో ఫోన్ పడిపోగానే ఆటోమేటిక్గా వసు నంబర్కి డైల్ అవుతూ ఉంటుంది. వసుకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంజిల్ నుంచి మిడ్ నైట్ ఫోన్ వస్తుంది వసుకి. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఈ టైంలో ఏంజిల్ ఫోన్ చేస్తుందేంటి అని నిద్రలో ఉన్న వసు లేచి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మాటలు వినిపిస్తూ ఉంటాయి. శివ, మా నాన్న వదులు, మా నాన్న వదులు అని లాగుతూ ఉంటుంది శివాని ఏంజిల్. హే నువ్వు నోర్మి, పక్కకు వెళ్ళు అని ఏంజిల్ని తోసేస్తాడు. అలా తోసేసరికి ఏంజిల్ దూరంగా వెళ్ళి పడిపోతుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది. దెబ్బ తగులుతుంది. ఆ మాటలన్నీ వినిపిస్తూ ఉంటాయి. ఏంజిల్, ఏంజిల్ ఏమవుతుంది అని అడుగుతూ ఉంటుంది. కానీ ఏంజిల్ ఏమీ రెస్పాండ్ అవ్వకపోయేసరికి అసలు ఏం జరుగుతుంది, ఏమీ అర్థం కావడం లేదేంటి అని వెంటనే రిషికి ఫోన్ చేసి, బావా ఏంజిల్ ఫోన్ నుండి కాల్ వచ్చింది, కానీ తనేం మాట్లాడడం లేదు, కానీ ఏవో శబ్దాలు మాటలు మాత్రం వినిపిస్తున్నాయి, నాకేం చేయాలో అర్థం కావడం లేదు, నాకెందుకో ఏంజిల్ ప్రమాదంలో ఉందనిపిస్తుంది బావా, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఒకసారి మనుకి ఇవ్వు బావా, బావా ఒకసారి ఉండు, లైన్లోనే ఉండు, నీకు కాన్ఫరెన్స్ కలుపుతాను, అక్కడ ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది అని రిషికి కాన్ఫరెన్స్ కలుపుతుంది. ఆ మాటలు విన్న రిషి, వసు ఏంజిల్ నిజంగా డేంజర్లో ఉంది, వెంటనే మనం వెళ్ళాలి, నేను మను బయలుదేరి వస్తున్నాము అని రిషి గబగబా మనుని లేపి మనుని తీసుకువెళ్తూ ఉంటాడు. రే ఎక్కడికి రా ఇంత రాత్రిపూట తీసుకువెళ్తున్నావు అని అంటూ ఉంటాడు మను. రే రారా నోరు మూసుకుని అని కారులో కూర్చోపెడతాడు. రిషి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వసు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి వసు గౌతమ్ ఇద్దరు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. సుమిత్ర, రే జాగ్రత్తగా వెళ్ళిరండి, ఏంజిల్కి ఏమీ కాకూడదు అని అంటూ ఉంటుంది. సరే అమ్మా మేము వెళ్తున్నాం కదా, ఏమీ అవ్వదులే అని అంటుంది వసు. నేను కూడా వచ్చేదాన్రా, కానీ నాన్న ఒకరే ఉండిపోతారు కదా అని అంటుంది సుమిత్ర చాలా బాధగా. అమ్మా నువ్వు నాన్నని జాగ్రత్తగా చూసుకో, మేము వెళ్తున్నాం కదా, రిషి బావ మను కూడా వస్తున్నారు కదా, నువ్వేం కంగారు పడకు ఏంజిల్ గురించి, ఏం కాదు అని ధైర్యం చెప్తుంది వసు. అంతలో రిషి మను వచ్చేస్తారు. హడావుడిగా కారులో కూర్చుంటారు గౌతమ్ వసు ఇద్దరు కూడా. వసు, ఫోన్ కాన్ఫరెన్స్ లోనే ఉంచావు కదా, కట్ చేయలేదు కదా అని అంటాడు. లేదు బావా, నువ్వు కట్ చేయొద్దని చెప్పావు కదా, అలా కాన్ఫరెన్స్ లోనే పెట్టాను అని అంటుంది వసు. బావా నా ఫోన్ నుంచి ఫోన్ చేయడం కుదరదు కదా, దగ్గరలో ఉన్న స్టేషన్కి ఇన్ఫార్మ్ చేస్తే బాగుంటుంది కదా, ఈలోపు పోలీస్ ప్రొటెక్షన్ దొరుకుతుంది ఏంజిల్కి అని అంటుంది వసు. మేము స్టార్ట్ అయిన వెంటనే పోలీసులకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేశాను వసు, వాళ్ళు కూడా రీచ్ అవుతూ ఉంటారు ఈ పాటికి అని అంటాడు రిషి. బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసి స్పీకర్ ఆన్ చేసి పెడుతుంది వసు, ఏం జరుగుతుంది అక్కడ తెలుసుకోవాలి అని. శివ, మావయ్య నీ కూతుర్ని నన్ను కాదు అని నాకిచ్చి పెళ్లి చేయకుండా ఎవరినో ముక్కు మొహం తెలియని వాడిని ప్రేమించాను అంటే ఎలా ఒప్పుకుంటారు? మీరు ఒప్పుకుంటే ఏంజల్ వేరే వాళ్ళని చేసుకుంటానికి నేను ఎలా ఒప్పుకుంటాను అనుకుంటున్నారు అని ఏంజల్ ఫాదర్ మీద దాడి చేస్తూ ఉంటాడు. ఏ శివ ఏం చేస్తున్నావు అని శైలజ అడ్డు వెళ్తుంది. శైలజని విసిరి లాగి పడేస్తాడు. శైలజ గోడకి తగిలి అలా పడిపోతుంది. శివ, నువ్వెంతో మంచివాడివి అనుకున్నాను, నువ్వింత నీచుడివని నాకిప్పుడే అర్థమైంది. నువ్వు నీచుడివని తెలిసాక కూడా నా కూతుర్ని నీకెలా ఇచ్చి చేస్తాన్రా? నా కంఠంలో ప్రాణం ఉండగా నా కూతురు నీడు కూడా నిన్ను తాకనివ్వను అని అంటాడు రఘు. అయితే ఆ ప్రాణాన్ని తీసేస్తాను మావయ్య అని అంటాడు శివ. అది విన్న వసు, బావా ఫాస్ట్గా వెళ్ళాలి, ఫాస్ట్గా డ్రైవ్ చేయ బావా, మనం ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది అని అంటుంది వసు. రిషి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు.
రిషి వాళ్ళు రీచ్ అయ్యి లోపలికి ఎంటర్ అయ్యేసరికి రక్తపు మడుగులో శైలజ రఘు ఇద్దరు కూడా పడి ఉంటారు. ఏంజిల్ చేతులు కట్టేసి నోట్లో అరవకుండా క్లాత్స్ కుక్కేసి శివ ఏంజిల్ కి తాళి కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏంజిల్ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ తప్పించుకోలేకపోతూ ఉంటుంది. ఏంజిల్ ని ఆ పరిస్థితిలో చూసి వసు మనసు నీరైపోతుంది. ఏంజిల్ అని గట్టిగా అరుస్తుంది. ఏంజిల్ వసుని చూస్తుంది, మాట్లాడలేకపోతుంది. నోట్లో క్లాత్స్ ఉండడంతో కళ్ళమ్మట నీళ్లు కారుస్తూ ఉంటుంది. రే అనుకుంటూ మను శివ మీదకి వెళ్తూ ఉంటాడు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.